తమ అద్భుత నటనతో వెండి తెరపై కోట్లాది మంది అభిమానులను సంపాదించుకున్న టాలీవుడ్ హీరోలు ఇప్పుడు వ్యాపార రంగంలో కూడా రాణిస్తున్నారు. ఓవైపు సినిమా షూటింగ్స్లో బిజీ బిజీగా ఉంటూనే మరోవైపు వ్యాపార రంగంలోనూ రాణిస్తూ తమదైన ముద్ర వేస్తున్నారు. ముఖ్యంగా ఫుడ్ ప్రియులకు చేరువయ్యేందుకు రెస్టారెంట్ వ్యాపారంలోకి దిగి విజయవంతంగా దూసుకెళ్తున్నారు. దీంతో హైదరాబాద్లోని కీలక ప్రాంతాలు స్టార్ హీరోల ఫుడ్ అడ్డాలతో కలకలలాడుతున్నాయి. ఒకప్పుడు కేవలం సినిమాలకే పరిమితమైన తారలు ఇప్పుడు హైదరాబాద్లోని బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, హైటెక్ సిటీ వంటి ప్రాంతాలలో అధునాతన రెస్టారెంట్లను ఏర్పాటు చేస్తున్నారు. తమ స్టార్డమ్ను ఉపయోగించుకొని విభిన్న కాన్సెప్ట్లతో ఫుడ్ లవర్స్ను ఆకర్షిస్తున్నారు. నాటి తరం హీరోల నుంచి నేటి తరం యువ నటుల వరకు చాలామంది ఈ వ్యాపారంలో రాణిస్తుండడం విశేషం. ఇక ఈ ట్రెండ్కు సీనియర్ హీరో అక్కినేని నాగార్జున ఎప్పుడో శ్రీకారం చుట్టారు. ఆయన ఏర్పాటు చేసిన ఎన్ గ్రిల్, ఎన్ ఏవియేషన్ రెస్టారెంట్లు ఎన్నో ఏళ్లుగా నగరంలో ప్రత్యేక గుర్తింపు పొందాయి. ఇక అదే బాటలో super star Mahesh Babu A N restaurants పేరుతో, stylish star Allu Arjun Buffalo Wild Wings అనే స్పోర్ట్స్ బార్తో తమ వ్యాపార దక్షతను చాటుకుంటున్నారు. ఇక యువ హీరోలు సైతం ఈ వ్యాపారంలోకి ఉత్సాహంగా అడుగు పెడుతున్నారు. దగ్గుబాటి రానా బ్రాడ్వే లైఫ్ స్టైల్ హబ్తో పాటు తన పాత ఇంటినే సంగుచ్వరి పేరుతో రెస్టారెంట్గా మార్చారు. నాగ చైతన్య షోయు, సుజీ బ్రాండ్లతో పాన్ ఏషియన్, యూరోపియన్ వంటకాలను అందిస్తున్నారు. వీరితో పాటు సందీప్ కిషన్ వివాహ భోజనంతో సాంప్రదాయ తెలుగు రుచులను అందిస్తుండగా, ఆనంద్ దేవరకొండ గుడ్ వైబ్స్ ఓన్లీ కేఫేతో యువతను ఆకట్టుకుంటున్నారు. ఇక శర్వానంద్ బీన్స్ పేరుతో స్నాక్ సెంటర్ను, నటుడు శశాంక్ మాయా బజార్ థీమ్ రెస్టారెంట్ నడుపుతున్నారు. మొత్తం మీద టాలీవుడ్ హీరోలు కేవలం నటనకే పరిమితం కాకుండా తమ వ్యాపార నైపుణ్యాలతో హైదరాబాద్ ఫుడ్ మార్కెట్లో కొత్త ఒరవడిని సృష్టిస్తున్నారు. తమ బ్రాండ్లకు తామే అంబాసిడర్గా ఉంటూ వ్యాపారాలను విజయవంతంగా సాగిస్తున్నారు.